ప్రొడ్యూసర్ మీద దాడి తీస్తే తాట తీస్తాం. It is very clear, చేసి చూపించాం. మా ప్రొడ్యూసర్కి వాడు ఎవడైనా సఫర్ చేస్తే వాళ్ళ వాళ్ళు వాళ్ళ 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 నాయకులు ఉంటే వాళ్ళు మాట్లాడుకోమనండి. నేను కంఫర్టబుల్గా నేను సినిమా తీసుకుంటే నా సినిమాని ఆపే రైట్ ఎవరికి లేదు.
సార్, ఇప్పుడు మీరంతా ఈ పాయింట్స్ అన్ని కలిపి film federation కి ఎప్పుడు తెలియజేస్తారు? చిన్న నిర్మాతలు దీనికి యాక్సెప్ట్ చేయట్లేదు.
ఛాంబర్ మేము మాకు సిస్టమ్ ఉంటుందండి, కౌన్సిల్ నుంచి ఛాంబర్కి వెళ్ళొద్ది, ఛాంబర్ వాళ్ళు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. అందుకనే బిఫోర్గా మీకు చెప్పి ఆ రిప్రజెంటేషన్ మేము ఇస్తున్నాం వాళ్ళకి.
సార్, చిరంజీవి గారి ప్రతినిధిగా మీరు నిన్న కార్మిక నాయకులతో మాట్లాడారు.
అలాగే దిల్ రాజు గారిని ఎప్పుడు కలుస్తారు?
ఏంటి ఇప్పుడు వాళ్ళ వైపు నుంచి ఉన్న అప్డేట్ ఏంటి?
అంటే ఆయన వెలక్కాయ తీసుకొచ్చి ఒకటి సార్, చిరంజీవి గారి ప్రతినిధిగా అనేది కానే కాదు. చిరంజీవి గారి దగ్గరికి, ఇక్కడ బాలకృష్ణ గారి దగ్గరికి, అందరి హీరోల దగ్గరికి వాళ్ళతో సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు అందరు వెళ్ళి, అంటే వీళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారని వాళ్ళు అనుకుంటారేమో అని చెప్పి వాళ్ళకి పోయి ప్రాబ్లంలు చెప్పుకున్నారు. సార్ ఇది సార్ పరిస్థితి, జరుగుతుండేది ఇదని చెప్పుకున్నారు. డెఫినెట్గా వర్కర్లని ఇబ్బంది పెడదాం అనేది ఏ ప్రొడ్యూసరు అనుకోడండి. ఎందుకనంటే అందరూ నిద్రలేసి కలిసిమెలిసి ఇక్కడ సినిమాలు తీసుకునేది. వాళ్ళు కూడా గొంతెమ్మ కోరికలు వదలాలి, ఒక లాకింగ్ దగ్గర ఉండిపోకూడదు. డెఫినెట్గా నేను అనుకుంటున్నా, నా అంటే it is my అంటే ఊహించుకుంటున్నాను, డెఫినెట్గా ఈ రెండు రోజుల్లో సమస్య సానుకూలంగా పరిష్కారం అయ్యి మళ్ళీ సక్సెస్ఫుల్గా షూటింగ్లు జరుగుతాయని. చిన్న సినిమా షూటింగ్ చేసుకునే ఏ నిర్మాతకు మాత్రం ఇబ్బంది లేదు. It is very clear.
Sir, ఈ స్టేట్మెంట్
అయితే దిల్ రాజు గారిని ఈ రోజు కలుస్తారు ఇట్లా అంటున్నారు కదా, ఎప్పుడు కలిసే అవకాశం ఉంది?
ఎవరినండి?
మీరెవరన్నా దిల్ రాజు గారిని, ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు.
దిల్ రాజు గారికి నేను ఆల్రెడీ నిన్న మాట్లాడానండి. ఆయన మాట్లాడి కబురు పెడతా అన్నారు. అంటే ఎఫ్డిసి అనేది ఆయన ఇక్కడ ఇక్కడ మాకు చైర్మన్గా చేశారు, ఈ చేశారు. ఆయన కబురు పెడితే ఎప్పుడైనా వెళ్ళి మేము మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, ఈ statement producers council, film ఛాంబర్ది అనుకోవచ్చా?
Thank you. Producers council, it is very clear sir.
Producers council.
మా producers ఏ అక్కడ ఉంటారు, మేము అక్కడిచ్చి ఫెడరేషన్కి చెప్పాలంటే డైరెక్ట్గా ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి వెళ్ళదు కాబట్టి త్రూ ఛాంబర్. ఇది రెండు ఆర్.